పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
ఇప్పుడు మామూలుగా అమ్మగారు ఆహ్, జయసుధ గారు లెజెండరీ యాక్ట్రెస్. అంటే ఇప్పటివరకు చాలా డిఫరెంట్ రోల్స్ చేశారు. అన్ని రకాలుగా ఒక రకంగా హీరోలతో నటించారు. మో నెక్స్ట్ లేడీ ఓరియెంటెడ్ సినిమాలు చేశారు.
హ్మ్.
ఆమెకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చారు. చాలా అవార్డ్స్ వచ్చినాయి. అంటే ఇటు నంది అవార్డ్స్ గానీ, నెక్స్ట్ మనకు ఫిల్మ్‌ఫేర్ అవార్డ్స్ గానీ, చాలా అవార్డ్స్ వచ్చినాయి. మీకేమనంటే ఒక లేడీకి ఒక పద్మశ్రీ గానీ, ఒక పద్మభూషణ్ గానీ, ఇలాంటిది ఏమన్నా మమ్మీకి రాలేదని ఒక చిన్న స్ మీకేమన్నా అనిపిస్తుందా? అంటే ఇప్పటికీ నటిస్తూనే ఉన్నారు. ఒక సినిమా రంగానికి సేవ చేస్తూనే ఉన్నారు.
<clears throat>
ఆమెకంటూ ఒక గుర్తింపు ఉంది.
కోర్స్ ఇప్పుడు కాదండి అదే.
నాకనిపించింది. ఒక ఒక ఆ!
మీకు అనిపించింది, ఆవిడకి కూడా అనిపించింది. ఆవిడకి కూడా అనిపించి ఒక్క టైం వరకు ఆవిడొచ్చి బాధపడ్డారు.
హ్మ్.
దాని తర్వాత అంటే ఇవి కొన్ని విషయాలు కాంట్రవర్షియల్‌గా ఉంటాయి. కానీ చాలామందికి ఇచ్చారండి అవార్డు.
హ్మ్.
అది వాళ్ళు maybe they didn't deserve. So, మా అమ్మ ఒక టైంకి ఆవిడ సర్లే పర్లేదులే అని ఆవిడ కూడా అది వదిలేసారు.
హ్మ్.
ఒకప్పుడు ఉండేది ఆవిడకి.
హ్మ్.
పద్మశ్రీ అయినా వస్తే బావుంటది. ఎన్నేళ్ళుగా చేసాం కదా! ఒక గుర్తింపు. అది it's like important అండి.
హ్మ్.
బట్ అది ఎవరు ప్లాన్ చేసి ఎవరు డిసైడ్ చేస్తారో తెలీదు.
హ్మ్.
కొంచెం బాధపడ్డారు. మేము కూడా యాస్ ఎ ఫ్యామిలీ బాధ బాధ అంటే లేదు. ఇస్తే ఇస్తారండి. It's an award. Me recognition కోసం ఒక అవార్డ్ ఇస్తున్నారు government.
అంతే.
Maybe they didn't recognize అంతే. మేబీ ఫ్యూచర్‌లో రావచ్చు.
ఫ్యూచర్‌లో రావచ్చేమో.
మేబీ అది రాదేమో చెప్పలేం.
హ్మ్.
సో, అది మా చేతుల్లో లేదు.
ఓకే.
దానికి కన్సర్న్డ్ పీపుల్ వాళ్ళకే తెలుసు.
ఓకే. అంటే మీరు రెగ్యులర్‌గా సినిమాలు చూస్తుంటారా అండి?
ఓహ్!
ఆ!
నేను యాక్చువల్‌గా ఒకప్పుడు రోజుకి నాలుగు సినిమాలు చూసేవాడిని.
హ్మ్.
All languages without subtitles also.
okay. హ్మ్.
So, సినిమాలు చూసి చూ అంటే if you want to do direction ఆ ఫీల్డ్‌లో మీరు ఎంటర్ అవ్వాలంటే అన్ని సినిమాలు చూడాలి.
ఓకే.
అది మంచి సినిమాలు ఉండొచ్చు, చెడ్డ సినిమా అంటే బ్యాడ్ అంటే కొన్ని సినిమాలు అయితే అబ్బా అని ఉంటది. అది కూడా చూసి ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమంటే కొంచెం మా వైఫ్ లాంటి వాళ్ళకి కొంచెం ఇరిటేషన్‌గా ఉంటుంది నాతో కూర్చొని సినిమా చూస్తే.
ఓకే.
ఎందుకంటే వాడు షార్ట్ షార్ట్‌కి టెక్నికల్ టెక్నికల్ అంటాం. కథ వినరా అంటది.
<laughs>
ఆ కథ మాకు ఆల్రెడీ అర్థమవుతుందిలే. కానీ టెక్నికల్‌గా ఆ షాట్ ఇది కంటిన్యూటీ ఎర్రర్ ఇది చేస్తూ ఉంటాం కాబట్టి she gets irritated.
హ్మ్.
But yeah!
హ్మ్.
చూస్తూ ఉంటాం సినిమాలు.
ఓకే. ఆ! అమ్మ నటించిన చిత్రాల్లో బాగా మీకు బాగా నచ్చినయేంటి పాతయి గాని ఇవి?
అంటే ఒక ఏజ్‌కి వచ్చిన తర్వాత పాత సినిమాలు చూడడం మొదలెట్టాను.
హ్మ్.
ఆహ్, అంటే సెవెంటీస్‌లో.
ఆ!
సో, దాంట్లో I felt her best movie is 'Sivaranjani'.
హ్మ్. యెస్.
మేముగా ఒక ప్రొడక్షన్ మేము తీసిన 'కలికాలం' అని ఒక సినిమా తీసాం.
హ్మ్.
చంద్రమోహన్ గారు, మా అమ్మ, ఆహ్, సాయి కుమార్ గారు ఉండి. ఆహ్, అది అప్పుడు కొంచెం మెమరీ ఉంది. ఎందుకంటే I was thinking I think must be four years, five years old నాకు ఏజ్. సో, ఆ సినిమా కొంచెం బాగా మ మంచి సినిమా అది.
హ్మ్.
It's lovely film. Then of course అమ్మ నాన్న తమిళమ్మాయి మీకు చెప్పినట్టు కనెక్ట్ అయ్యాం మేము.
హ్మ్.
సో మా అమ్మని ఆల్మోస్ట్ న్యాచురల్గా ఆవిడ బయట అంటే మాతో ఎలా ఉంటారో అలాగే ఆ సినిమాలో చూపించారు కాబట్టి these three movies I will say her good movies.
Okay. Okay.
Money Money, Aunty brilliant movies అవి.
<chuckles> Super.
అలాంటి సినిమాలు తీయాలి. That's what I'm saying.
హుహుహు.
Okay, O T T వచ్చిన తర్వాత మార్కెటింగ్ ఓకే, సినిమా థియేట్రికల్ అంటే ఒక బడ్జెట్ ఉండాలి, ఇన్ని టికెట్లు. సరే ఓటీటీ వచ్చింది కదా, we should I feel అలాంటి కొంచెం సినిమాలు తీస్తే బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
హోపింగ్ మేము కూడా మేబీ మేము తీస్తామేమో.
ఓకే. ఓకే. అంటే అమ్మగారు ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే శోభన్ బాబు గారి సలహా విని డబ్బులు సినిమాలో ప్రొడ్యూస్ చేయకుండా ల్యాండ్స్ కొనుంటే ఈ పాటికి చాలా అవి కోట్లలో కోట్లలో ఉండేవి. ఆహ్, సావిత్రిలాగా నేను కూడా చాలా డబ్బులు పోగొట్టుకున్నానని అన్నారు.
అవునవును. సి మనకి ఉంటుందండి ఓకే, కానీ మనకి నా ఆశలు కూడా ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు శోభన్ బాబు గారు అంత డబ్బులు ఆయన రియల్ ఎస్టేట్లో వేశారు, కానీ దానికి ఆయన సాక్రిఫైసెస్ చేసి ఉంటారు కొన్ని.
అవును. చాలు.
సో ఈ టు ఈచ్ his own అన్నట్టు మా అమ్మ వచ్చి we could have bought land, కానీ దాని బదులు ఏం చేసాము, చాలా విషయాలు మేము లైఫ్ ఎక్స్పీరియన్స్ చేసామండి. బయటికి వెళ్ళడం, different places, different cultures, countries, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసాం. సో అది కూడా ఒక ఆస్తి, అది రేపు వెళ్ళి కొనుక్కోలేము మనం.
హ్మ్.
చిన్నప్పటి నుంచి చూసి వచ్చి ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్, మాకున్న లైఫ్లో ఎక్స్పీరియన్స్. కొంతమంది అంటారు మేబీ మేము టూ లైఫ్ టైమ్స్ ఒకే లైఫ్లో బతికేమని. So that also is one wealth only అండి.
ఓకే. ఇప్పుడు అమ్మగారితో కలిసే ఉంటున్నారండి? జయసుధ గారితో రెగ్యులర్ హ్మ్.
అంటే దగ్గర దగ్గర ఉంటున్నాము, ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లాట్స్లో, కానీ ఆల్మోస్ట్ సేమ్ సొసైటీ.
హ్మ్. హ్మ్.
మా తమ్ముడు వాడు ఒక సొసైటీలో ఉంటారు, నేను పక్కన ఫైవ్ మినిట్స్ అవే,
ఓకే. ఓకే. లేదా ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ అంతే కలు కలుసుకోవాలనుకుంటే.
ఫైవ్ మినిట్ డిస్టెన్స్.
హ్మ్.
అది ఇంపార్టెంట్ అండి దగ్గర ఉండడం.
ఓకే.
బట్ యా అంటే మనకి ఉన్నాం, కలిసి ఉన్నాము. మేబీ ఫ్యూచర్లో ఇప్పుడు చూస్తే రియల్ ఎస్టేట్ వాల్యూ చూస్తే భయపడుతున్నారు అందరూ.
హ్మ్.
సో మేబీ ఫ్యూచర్లో will see whether we can all stay together అని. కానీ టూ త్రీ ఫ్యామిలీస్ ఆల్మోస్ట్ ఇప్పుడు కదండి.
హ్మ్.
సో ఎప్పుడు అందరికీ అకామిడేషన్ అంటే అందరు కలిసి రావాలి, అందరూ హ్యాపీగా ఉండాలంటే మూడు కిచెన్స్ ఉండాలి.
హ్మ్. అవును. <laughs>
ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క కిచెన్ ఉంటేనే ఇంట్లో గొడవలు అవ్వవు.
హ్మ్. హ్మ్.
అందరూ ఒకే వంటగదిలో ఉంటే డిషుమ్ డిషుమ్.
ఓకే. కిచెన్ అంటే గుర్తు మీరు మంచి ఫుడ్డీయా అండి?
వంట చేస్తానండి మోర్ దెన్ ఈటింగ్.
హ్మ్. అవునా?
Yeah!
Okay.
I been మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి క్రికెట్, సినిమాలు వదిలేసి you become a chef.
హ్మ్.
అంటే ఎయిట్ ఇయర్స్ ఏజ్ నుంచి వంట చేస్తున్నాను నేను.
హుహుహు.
And I don't follow any recipe. నేనే I make my own.
హుహు.
సో అది ఉండింది. కానీ cricket and hotel management impossible అండి.
ఓకే.
అప్పుడు నేను ట్రై చేశాను, ఎంతో ట్రై చేశాను, కానీ you cannot cricket Audi sports quota, hotel management you cannot, అది క్లాష్ అవుతుంది.
మీ ఫేవరెట్ రెసిపీ ఏంటి సార్? డిష్ ఏది చేసి పెడితే ఎక్కువ ఏది?
ఎక్కువ సౌత్ ఈస్ట్ ఏషియన్ ఫ్లేవర్స్ అండి అండ్ సౌత్ ఇండియన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సౌత్ ఈస్ట్ ఏషియన్కి సౌత్ ఇండియన్కి చాలా త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ మన ఆంధ్ర భోజనం అంటే అది మనం ఎంత అనుకున్నా, ఓ నేను only I eat only western food, Chinese, Japanese ఇదన్నీ, మనకి ఇండియన్ ఫుడ్ ఎస్పెషలీ ఇంటి భోజనం.
హ్మ్. అంతే. అంతే.
మా అమ్మ యాక్చువల్గా she allergic to egg.
హ్మ్.
గుడ్డు అంటే అలర్జీ, ఇప్పుడు కాదు పుట్టినప్పటి నుంచే.
తినరు. తినరు స్
లే ఆవిడ చాలా danger, she can die almost, clo throat అంతా క్లోజ్ అయిపోతుంది.
oh!
చాలా మందికి తెలుసు ఈ విషయం.
ఆహాహా!
సో కొన్నిసార్లు ట్రావెల్ చేసేటప్పుడు దొరకవు ఫుడ్. చైనీస్ ఎక్కువ ఆవిడ బయట తినలేరు, ఎందుకంటే వాళ్ళు ఒకే ఆయిల్లో ఫ్రై చేసి ఆ ఎగ్ క్రాస్ కంటామినేషన్ అవ్వచ్చని.
ఓకే. హ్మ్. అవునవును.
సో మేము ఎప్పుడైనా ఒకసారి ఏదైనా వెళ్తున్నాము హోటల్కి, చైనీస్ తినడానికి వెళ్తే, she will arrange for herself biryani ఏదో ఒకటి.
హ్మ్. okay.
మేమందరం ఫ్యామిలీ మొత్తం అందరు చైనీస్ తింటున్నాం, ఆవిడకి మొత్తం బిర్యానీ పెట్టేటట్టు.
హ్మ్.
కానీ ఆ బిర్యానీ రాగానే ఆ స్మెల్కి మేము చైనీస్ ఫుడ్ అంతా అబ్బా అని అనుకునేవాళ్ళం. సో సమ్ మన ఇండియన్ ఫుడ్ is అంటే it's part of our blood కాబట్టి, yeah, South East Asian, Indian.
ఓకే. హ్మ్. so Egg allergy ఉంది అమ్మగారికి. అంటే తినదు.
అమ్మ తినరు, ప్లస్ కొంచెం డేంజర్.
ఆ!
ఇప్పుడు మీరు కేక్ ఒక కేక్ కట్ చేసి కేక్లో ఎగ్ ఉంది, నైఫ్ యూస్ చేశారు, అదే నైఫ్ మళ్ళీ ఎగ్లెస్ కేక్ని కట్ చేసినా అది సరిగా క్లీన్ చేయకుండా వాష్ చేసి డిటర్జెంట్ వేసి వాష్ చేయకుండా జస్ట్ మన టిష్యూ పేపర్తో దాన్ని తుడిచి కట్ చేసిన అలర్జీ వస్తుంది.
అవును. ఓకే. ఓకే.
Very severe.
అమ్మా!
చాలా మందికి ఉందండి, it's very common allergy.
Okay.
ఇండియన్స్కి జనరల్గా ఎక్కువ ఉండదు, బట్ వరల్డ్లో nuts and egg is most common food allergy.
హ్మ్. మీరేమన్నా చేసి పెడతారా సార్ అమ్మగారికి ఫుడ్డు? మీరు మంచి చెఫ్ అంటున్నారు గదా!
అంటే ఏ ఒకప్పుడు రోజు నేనే వండేవాడిని. ఇప్పుడు ఆబ్వియస్లీ నేను నాకు నా సొంత వంటగది ఉంది కాబట్టి నా వంటలు <laughs> నేనే చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
I don't have a cook, I cook all my own food.
హ్మ్. okay. Okay.
నేను నా వైఫ్కి అప్పుడప్పుడు అమ్మని కలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమన్నా గెస్ట్ వస్తున్నారు అంటే వండి పెడతా.
హ్మ్. సార్ మీరు ఏమనుకోనంటే ఒక స్ట్రెయిట్ ఫార్వర్డ్ అంటే మీ హైట్ ఏమన్నా మైనస్ అనుకుంటున్నారా సార్? మీరు హైట్ ప్లస్ అయిందనుకుంటున్నారా? మైనస్ అయిందనుకుంటున్నారా సార్? అంటే మీ
కొన్ని విషయాలు ప్లస్, కొన్ని విషయాలు మైనస్.
ఆ!
ఆఫ్ కోర్స్ మనకి ట్రావెలింగ్ ప్రాబ్లం.
హ్మ్.
ఇప్పుడు కూర్చున్నాం, ఈ చైర్ అండర్ థై సపోర్ట్ అంటారు, సో అది రాదు.
ఓకే.
కానీ చాలా వరకు అది కస్టమైజేషన్. అంటే మా ఇంట్లో ఇప్పుడు నేను సోఫాని కొంచెం హైట్ లేపాను.
ఓకే.
Bed custom made, mattress custom made.
హ్మ్.
Car travelling కొంచెం కష్టమే. అంటే అది ఎప్పుడు చిన్నప్పటి నుంచే, అంటే చిన్నప్పుడు కాదు, ఒక ఈ హైట్కి వచ్చిన తర్వాత బాగా కష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
కానీ అడ్జస్ట్ అయిపోయానండి.
ఓకే.
అంటే మనం ఎలాగో అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాల్సిందే.
అలవాటయిపోయింది.
బట్టలు, షూస్ అవి కొన్ని దొరకవు.
హ్మ్.
సో ఇండియాలో ఇప్పుడు షాప్కి వెళ్ళి షాపింగ్ చేయలేను నేను, అంటే రెడీమేడ్ తీసుకోలేము.
హ్మ్. ఓకే.
సో ఇలాంటివి ఉంటాయి. ప్లస్ అయితే ఓకే, క్రికెట్ ఆడేటప్పుడు కొంచెం ప్లస్ ఉండింది.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో మీరు అంటున్నారు కట్అవుట్ అని, అదొక ప్లస్.
అవును.
కానీ అది కూడా మైనస్గా ఉండొచ్చు, అన్ని క్యారెక్టర్స్ చేయలేము.
హుహుహు.
So let us see, అంటే అది ఎంతవరకు ప్లస్ పాయింట్ అవుతుందని సినిమా అంటే యాక్టింగ్లో అంటే చూద్దాం, let's see.
హ్మ్. హ్మ్. <chuckles> అంటే అమ్మగారు అనేవారా? ఏందిరా ఇంత హైట్ పెరిగావు ఎందుకు?
ఆవిడే కదండి ఫుడ్ పెట్టారు, నా నన్ను ఎందుకు అడుగుతారు, ఆవిడనే అడగాలి.
<laughs> అవునా? ఓకే. ఆ!
ఫుడ్లో ఏం పెట్టారని ఆవిడనే అడగాలి.
<laughs>
నేను మా తమ్ముడు సబ్బు సబ్బు అంటే మా ఫాదర్ హైట్ six two six two పర మా బ్రదర్ సిక్స్ త్రీ, నేనే కొంచెం ఎక్స్ట్రా సిక్స్ ఎయిట్.
అవును. హ్మ్. హ్మ్. సిక్స్ ఎయిటా సార్ మీరు? హ్మ్. హ్మ్.
అది కూడా సడన్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ఆ వన్ ఇయర్లో మూడు సార్లు షూ మార్చుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అవ్ హ్మ్.
అసలు క్రేజీ. పాప మా నాన్న కొత్త షూ కొనుక్కురాగానే మూడు నెలలు అది సైజ్ మారిపోయి మా ఫుట్లో టో కూడా డిస్ఫిగర్ అయ్యి ఉంటుంది, ఇలా ఉంటుంది పైకి లేచి.
<chuckles> ఓకే. హ్మ్. ఓకే. ఆహాహాహా!
ఎందుకంటే సడన్ గ్రోత్ స్పర్ట్లో షూ టైట్ అవ్వడం వల్ల.
హుహుహుహు. ఓకే.
సో ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. అంటే చాలామంది హైట్ పెరగాలని చూస్తారు గానీ, మీది ఎక్కువ హైట్ ఉంది ఇంకా పెరిగేదని.
అదే అదే మా నాన్న అనేవారు, పెరుగు ఇది తిన్ను అది తిను, you got good height అని.
ఆ! ఆ! హ్మ్.
ఎంతవరకు చెప్పలే.
హ్మ్. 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 హ్మ్.
సో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు షార్ట్ పీపుల్ కూడా, మా వైఫ్ చాలా షార్ట్, ఆవిడకి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
నేను ఇప్పుడు ఏదైనా వంగి తీయ తీసుకోవాలంటే కష్టం, అంటే డైరెక్ట్ కాదు, క్యాబినెట్లో అప్పుడు ఏదో ఉంది, అది వంగిలా తీసుకోవాలంటే కష్టం, ఆవిడకి ఈజీ.
హ్మ్. ఓకే. కొంచెం Nihar Kapoor గారిని ఫ్యూచర్‌లో ఎలా చూడొచ్చు? అంటే ప్రొడ్యూసర్‌గానా, డైరెక్టర్‌గానా, రైటర్‌గానా, ఆర్టిస్ట్‌గానా ఎలా? లేకపోతే మల్టీ టాలెంటెడ్.
సినిమాకి అది గురించి చెప్పచ్చు.
<chuckles> ఆ!
అంటే టాలెంట్ అంటే అది టాలెంట్ ఉందా లేదా అని తెలియదు, మన వర్క్ ప్రకారం మీరు చెప్పాలి.
<chuckles> ఓకే.
కానీ we will keep doing అండి, మనం మా ప్రయత్నం మేము చేస్తాం.
హుహుహు. హ్మ్.
సినిమాలు మంచి సినిమాలు తీయాలి, మెయిన్ is that. అది యాక్టర్గా ఉండొచ్చు, డైరెక్టర్గా ఉండొచ్చు, ప్రొడ్యూసర్గా ఉండొచ్చు, అండ్ సమ్ ఫామ్ ఏదో ఒకటి అది ఉంటే that I will be happy.
హ్మ్.
ఎందుకంటే that is what my life goal is.
హ్మ్.
మనం మరి సినిమాలు ఈ ఇండస్ట్రీలో ఉండాలి, ఇదే చూస్ చేసాం కాబట్టి పోతూ పోతూ ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక ఇన్వాల్వ్మెంట్ ఉండాలి మంచి సినిమాలతో, అంటే any cinema. So that is the dream.
me మీ హైట్‌కి, పర్సనాలిటీకి తెలుగులో కంటే ఎక్కువ హాలీవుడ్‌లో అవకాశాలు వస్తాయేమో అనుకుంటున్నా సార్.
నాలాంటి చాలామంది ఉన్నారండి అక్కడ.
ఆ!
So that is the thing కదండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఆహ్, తెలుగు మాట్లాడుతున్నాడు. సో, ఆబ్వియస్‌లీ ఇక్కడ కొంచెం తమిళ్ కూడా మాట్లాడుతాను.
చాలా ఫ్లూయెంట్.
తమిళ్ సో, తమిళ్, తెలుగు కంఫర్ట్.
హ్మ్.
హిందీ అంత కంఫర్టబుల్ లేదు నాకు యాక్చువల్‌గా. అంటే మా లాంగ్వేజ్.
హ్మ్.
కానీ అది కూడా ట్రై చేస్తాను. అంటే నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఇప్పుడున్న జనరేషన్ హిందీ యాక్టర్స్ కూడా వాళ్ళు ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడి పెరిగారు.
హ్మ్.
సో, డిక్షన్ క్లాసెస్ ఆహ్, సో, ఈ మరి ఉంటాయి. If it requirement ఉంటే చేద్దాం. కానీ హాలీవుడ్‌కెళ్తే ఆహ్, యూనిక్‌నెస్ పోతది. ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ ఆఫ్‌కోర్స్ ఎవరన్నా ఫోన్ చేసి హాలీవుడ్ సినిమా చేయనంటే ఫస్ట్ అన్నీ వదిలేసి వెళ్ళిపోతాను.
ఓకే. Okay.
That is a different story. కానీ yeah! I am open to any language ఆహ్, to do. అది హాలీవుడ్ అయినా, టాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా ఓపెన్ టు it.
అంటే ఎప్పుడైనా అమ్మగారు ఇంకా బిజీగా సినిమాలు చేస్తూనే ఉన్నారు ఇప్పుడు ఇంకా.
హ్మ్.
అంటే ఎప్పుడన్నా అమ్మ ఇక చాలు టైర్డ్ అయిపోయావు. ఇక చాలు రెస్ట్ తీసుకోవచ్చు కదా! అంటే ఊరుకుంటారా? అసలు ఊరుకుంటారా? <chuckles>
యాక్చువల్‌గా మధ్యలో రెండు సార్లు ఆవిడ అనుకున్నారు.
ఆ!
కానీ ఆవిడకి మళ్ళా చిన్నప్పటి నుంచి చేస్తున్నారండి.
హ్మ్.
ఆవిడ ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్‌లో స్టార్ట్ చేసుంటారు.
హ్మ్.
ఆహ్, కెరియర్. సో, ఆవిడకి అదే తెలుసు. వన్ ఇయర్ ఇంట్లో కూర్చోబెడితే she will get bore కొట్టేస్తది ఆవిడకి.
హ్మ్.
లేదు సినిమా మంచి సినిమా. ఇప్పుడు కూడా మేము అదే ఒక సినిమా రెండు సినిమాలు ప్లానింగ్ ఆవిడ ఆవిడతో చేయడం Acting wise.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆహ్, సో, she is ఆ డిసిషన్ ఆవిడే తీసుకోవాలి.
హ్మ్.
మేము చెప్పడం కాదు.
హ్మ్.
ఆవిడ ఎక్కువ టైర్డ్ అయిపోయి, ఎక్కువ ఓవర్ వర్క్ అయిపోయి ఆహ్, ఒంట్లో బాలేకుండా ఏదైనా ఆహ్, సిట్యుయేషన్ వస్తే ఇప్పుడు మేము చెప్తామేమో కానీ అయినా ఆవిడ మాట వినరు.
హ్మ్. హ్మ్.
But right now she is healthy.
Okay.
She is fit.
Super.
So she ఆవిడ ఇష్టం. ఆవిడ చేసుకుంది.
హుహు. Okay sir. Okay sir. All the best for your future.
Thank you. Thank you. Thank you.
డెఫినిట్‌గా మీకు ఫ్యూచర్‌లో మంచి సినిమాలు రావాలని, మీకు ఒక నటుడిగా నటుడిగా కాదు డైరెక్టర్‌గా, రైటర్‌గా కూడా మంచి బ్రేక్ రావాలని కోరుకుంటున్నాను sir.
అన్నీ ఆహ్, అన్నీ అన్నీ first
Thank you. Thank you so much for your valuable time sir. Thank you.
thank you.
Bye.